ఒక నగరంలో ఒక అమ్మాయి ఎప్పుడూ ఫ్రిడ్జ్ నుంచి నీరు తీసుకుని సగం తాగి మిగతా గ్లాస్ అలాగే వదిలేసేది. అమ్మ, నాన్న చాలాసార్లు నీటిని వృధా చెయ్యొద్దు అని చెప్పినా ఆమె పట్టించుకోలేదు. ఒకరోజు వేసవి సెలవులో ఆమె తన తాతయ్య ఊరికి వెళ్ళింది. ఆ ఊర్లో మాత్రం వేసవికాలంలో బావులు ఎండిపోయాయి. పిల్లలు పాఠశాలకు వెళ్లే ముందు మైళ్ళ దూరం నడిచి ఒక చిన్న డబ్బా నీళ్లు తెచ్చుకోవాల్సి వచ్చేది. ఆ అమ్మాయి చూసి, ఇంత చిన్న డబ్బా నీళ్లు వాళ్ళంతా రోజు మొత్తం ఎలా వాడుతున్నారు అని ఆశ్చర్యపోయింది. ఒక చిన్న పిల్లవాడు ఆమె దగ్గరకొచ్చి, నువ్వు వదిలేసిన ఒక గ్లాసు నీరు మాకు ఒక రోజుకి సరిపోతుంది. నీకు అది చిన్నది అనిపిస్తుందేమో, కాని మాకు అది బంగారంలా విలువైనది అని అన్నాడు. ఆమె కళ్ళు నీరెత్తాయి. ఆ రోజునుంచి ఆమె ఒక్క చుక్క నీళ్లు కూడా వృధా చెయ్యలేదు. ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, నీరు లేకపోతే జీవితం లేదు. వృధా చేసిన ప్రతి చుక్క నీరు ఎవరికో ఒకరి ఆశను ఎండబెడుతుంది. నీటిని కాపాడటం అంటే భవిష్యత్తు తరాలను కాపాడటమే.